ఏమన్నయ్యా, నీ కొడుకు నన్ను ఎదుగుని కన్న బిడ్డ ఎదుగుకుంటానన్నయ్యా. ఇయ్యాలున్న మాట రేపుంటదా? రేపున్న మాట కొన్ని రోజులకు ఉంటదా? ఓనాడు కాకున్న ఓనాడు నువ్వేమి తెచ్చినవే కొంగున కొత్తదేను పసువేసిన గుడ్డ తెలియదు. నువ్వు ఏమి తెచ్చినవని నా అత్తే బాధ పెట్టునో, చేసుకున్నోడు సరే పెట్టును, చేసుకున్న భరత బాధ పెడితే ఈ ప్రపంచంలోన బాయిలవాడు సచ్చిన భార్యలు లేరా? ఉరి పెట్టుకోని సచ్చినోళ్ళు లేరా? మందు తాగి సచ్చినోళ్ళు లేరా? చేసుకున్న భరత నన్ను బాధ పెట్టినాడు. నా కన్నలో తమ్ములో ఉండబడికే నా చెల్లె తప్పు చేసింది, నా అక్క ఏమో తప్పు చేసిందని వాడ మీద నలుగురిని ఎంట పెట్టుకోనొచ్చి 10 రూపాయలు దమనపిచ్చి పంచాయతీ అయ్యా అన్నదమ్ములు లేరు. అన్నదమ్ములకు నోచుకోలేదయ్యా, దిక్కులేని దాన్ని నేను ఒక్కదాన్ని అయ్యా. నాయనా ఇప్పటికప్పటికి అన్నారయ్యా. ఇటు చూడు గలవాలయ్యా అందాలే, బొర్ర బొర్ర గలవాల భోజనం చెయ్యాలి, కాలు కాలు గలవాల కయ్యం చెయ్యాలి. అయ్యా మీరు ఉన్నోళ్ళు, నేను లేని దాన్ని నక్క ఎక్కడ, నాగలోకం ఎక్కడ, పందిరెక్కడ, పర్వతం ఎక్కడ, జాలారెక్కడ, కోనేరెక్కడ? అయ్యా నేను అరటాకు లాంటి దాన్ని, మీరు ముళ్ళు లాంటి వాళ్ళు. ముళ్ళు పోయి అరటాకు మీద పడ్డ అరటాకే ప్రమాదం, అరటాకు పోయి ముళ్ళు మీద పడ్డ అరటాకే ప్రమాదం. అయ్యా నేను పేదవాన్ని, నేనున్నా.